Welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉండొచ్చు. మనం ఇవాళ అయితే kallu chiken చేసుకోవడానికి అయితే మనం విలేజ్కి అయితే వచ్చేసినాం.
అంబులెన్స్ తిప్పాలి పెట్టాలి.
ఇప్పుడే గౌడన్న అయితే వచ్చేసిండు. టైం అయితే మనకు 10:30 అవుతుంది. ఈ చెట్టుదే మనకి ఇప్పుడు గీస్తాడు అనమాట. అన్న వాళ్ళు అయితే చాలామంది వచ్చారు sunday కాబట్టి. sunday రోజు అంటే హాలిడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు కోసం అయితే ఈ అన్న దగ్గర అయితే చాలామంది వస్తారు ప్రతిరోజు. ఇక్కడ విజువల్స్లో చూసుకుంటే చూడవచ్చు మనం ఎంతమంది అయితే ఈ అన్న కోసం అయితే వచ్చిరో. ఇతను ఏంటంటే చాలా మంచిగా గీస్తాడని చెప్పేసి మనం కూడా ఇతని దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మనం ఈ కళ్ళు తీసుకొని kallu chiken అయితే ప్రిపేర్ చేస్తానికి వేరే లొకేషన్కి అయితే మనం వెళ్ళిపోతున్నాం.
అట్లా అట్లా ఎట్లా కాకైతే ఫోటో తెచ్చి
ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నాం కదా, ఈ కుండ ఆ చెట్టుకైతే ఈ కుండ మొత్తం కళ్ళు అయితే వెళ్ళింది. మనకైతే అంత వద్దని చెప్పేసినాం. అందుకే మనకు వేరే కుండలో అయితే మనకి కళ్ళు అయితే వస్తుండు అన్న. ఈ కళ్ళు లొట్టి తీసుకొని మనము బైక్స్ మీద అయితే మన వేరే లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు kallu chiken ప్రిపేర్ చేయడానికైతే మనం మంచి మట్టి పాత్ర అయితే తీసుకున్నాం.
కానీ కానీ ఇక కానీ.
దీంట్లో ఫస్ట్ అయితే మనం ఈ చికెన్లో ఒక టేబుల్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ అండ్ సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు ఇంకా కారం అయితే వేసుకుంటున్నాం. కానీ మన కారం సరిపోవట్లే అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నాం మేమైతే. అండ్ ఆనియన్స్ కూడా మేము యాడ్ అయితే చేసుకున్నాం. ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ మనకు చికెన్ పడేటట్టు బాగా అయితే మిక్సీ చేసుకోవాలి. మనం ఎంత మిక్సీ చేసుకుంటే మన రెసిపీ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు కారం కొద్దిగా తక్కువైందని చెప్పేసి మళ్ళీ నేనైతే మళ్ళీ యాడ్ చేశాను నేను కారం అయితే. ముందుగా మనం బాటిల్ అయితే ఆయిల్ అయితే పోసుకున్నాం. ఆయిల్ అయితే ఫస్ట్ వేయగానే ఎమ్మటే చికెన్ అయితే వేసుకోవద్దు. మంచిగా ఆయిల్ అయితే మంచిగా బాయిల్ అయితే కావాలి. ఈ విధంగా బుడగలు పైకి వచ్చేటప్పుడు మన మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే దీంట్లో వేసేయాలి. వేసుకొని మంచిగా బాగా అయితే మిక్స్ అయితే చేయాలి. దీన్ని కలుపుకోవాలి బాగా. మనం ఎంత మిక్స్ చేసుకుంటే ఎంత బాగా కలుపుకుంటే మనకి మన ఆయిల్ అనేది మంచిగా చికెన్కి అయితే పడుతుంది. మనం ఈ విధంగా మనము ఏంటంటే చికెన్ అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మనం ఎప్పుడైతే మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే అదే విధంగా వదిలేయాలి. ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే మంచిగా టైంపాస్ అయితే చేస్తారు. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మనది ఇప్పుడైతే ఒకసారి అయితే తీసి కలుపుకుందాం. చూసిరు కదా, దాంట్లో చికెన్లో ఉన్న ఫ్యాట్ అంతా బర్న్ అయిపోయి ఇట్లా కొద్దిగా గ్రేవీ టైప్ అయితే వచ్చేసింది బాగా. ఈ గ్రేవీ ఏంటంటే ఈ గ్రేవీ అంతా చికెన్లో ఇంకిపోయేటట్టు ఈ గ్రేవీ అంతా మనకి దగ్గరికి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఆ గ్రేవీ అనేది బాగా థిక్గా అవుతుంది అనమాట. థిక్ కావడం వల్ల మంచిగా మన పీసెస్కి అయితే మంచిగా పడుతుంది. అండ్ లాస్ట్లో అయితే మనం ఏం చేస్తామంటే కళ్ళు పోసినప్పుడు అయితే ఆ కళ్ళులో కూడా ఇదైతే మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనము కొద్దిసేపు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూశారు కదా ఇందాకటికి ఇప్పటికి రెసిపీ ఎంత తేడా వచ్చిందో, ఎందుకంటే దాంట్లో ఉన్న గ్రేవీ అంతా ఇంకిపోయి ఆ మనం ముక్కలకైతే పట్టింది. ఇప్పుడైతే మనం మన చికెన్లో అయితే మనం కళ్ళు అయితే మనం యాడ్ చేసుకుందాం. కళ్ళు మరీ ఎక్కువ కావద్దు, కొంచెం అంటే మీడియం పోసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ పోసినా కానీ అంతా కళ్ళు స్మెల్ అయితే వస్తుంది, చికెన్ అంతా ఖరాబ్ అయిపోతుంది. మనమైతే ఇప్పుడే కళ్ళు పోసినాం కాబట్టి దీంట్లో నుంచి అయితే ఇట్లా నురగల్లాగా కళ్ళు అయితే బయటికి అయితే వస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ కళ్ళంతా మన చికెన్కి అయితే పట్టేటట్టు బాగా మనం అయితే కలుపుకోవాలి. ఈ కళ్ళు కూడా బాగా ఇంకిపోయిందంటే మన ముక్కలకైతే ఆ ఫ్లేవర్ అనేది, కళ్ళు ఫ్లేవర్ అనేది అయితే మంచిగా పడుతుంది. ఇప్పుడైతే మనం ఒక 5 మినిట్స్ అయితే దీని మీద మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల వరకు అయితే అంతే ఉంచాలి. దాని తర్వాత తీసిన తర్వాత చూసినాం కదా, స్ట్రక్చర్ అయితే దీంట్లో ఉన్న కళ్ళంతా బాగా ముక్కలకైతే పట్టింది. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా చూసినట్లయితే మన గ్రేవీ కూడా చాలా చిక్కగా అయితే తయారైంది మనకి. ఇప్పుడు ఎప్పుడైతే మనకు గ్రేవీ అనేది ఇట్లా తిక్కగా కనిపిస్తుందో అప్పుడు మన రెసిపీ అయితే అయిపోయినట్టు. ఒకసారి అయితే మన పీసెస్ కూడా చూసినట్టయితే చాలా బాగా ఉడికినాయి. ఇట్లా అంటే అసలు పీసెస్ పీసెస్ లెక్క అయిపోతుంది. కాబట్టి ఇప్పుడైతే మనం లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే మనం అయితే మిక్స్ అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు చూశారు కదా, గ్రేవీ అంతా ఇంకిపోయి మన ముక్కలకైతే చాలా బాగా పట్టింది. మన విజువల్స్లో చూసుకోవచ్చు, థిక్గా అసలు మన గ్రేవీ అయితే చాలా థిక్గా వచ్చింది. ఎప్పుడైతే థిక్ వస్తుందో అప్పుడైతే మన రెసిపీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే మనం ఎలా ఉందో ఒకసారి టేస్ట్ అయితే చేద్దాం.
ఇప్పుడైతే మనం kallu chiken అయితే టేస్ట్ అయితే చేద్దాం. మన రెసిపీ అయితే రెడీ అయింది. పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికినాయి ఇవి. చికెన్ మొత్తం అసలు కళ్ళు ఫ్లేవర్ వస్తుంది, అసలు చాలా బాగుంది అసలు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Food Brothers.